వేదము విష్ణువుని దేవునిగా అంగీకరించింది కానీ శివుణ్ణి వేదము దేవునిగా అంగీకరించలేదు అని ఆ సోకాళ్ళు వ్యక్తి యొక్క సారాంశం. అసలు శివుణ్ణి వేదం అంగీకరించకపోవడం ఏంటి? శివుడే వేదం, వేద శివ శివో వేద అంటారు. వేదం అంటే శివుడు, శివుడంటే వేదం. శివుని యొక్క డమరకంలో నుంచే అక్షరాలు అనేటువంటివి పుట్టుకొచ్చాయి అని మనకు పెద్దలు చెప్తారు. అలాంటివి వేదాలన్నీ కూడా శివునికి సంకేతంగా, శివుని స్వరూపంగా భావిస్తారు. అలాంటిది వేదం శివుని అంగీకరించకపోవడం ఏంటి? రుద్రము అని కృష్ణ యజుర్వేదంలో ఉంటుంది. రుద్రంతో అభిషేకాలు చేస్తూ ఉంటారు. ఓం నమో భగవతే రుద్రాయ, ఓం నం నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః, నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః అని రుద్రం నమక చమకములను కలిపి రుద్రం అంటారు. ఈ రుద్రం అంతా కూడా శివుని గురించి చెప్తూ ఉంటుంది. ఈ రుద్రం ఉన్న దేంట్లో? కృష్ణ యజుర్వేదంలో. కృష్ణ యజుర్వేదం అంటే ఏంటి? 4 వేదాలలో ఒక వేదం. అలాంటి వేదంలో చెప్పబడినటువంటి రుద్రము శివుడి గురించి చెప్తే అది వేదంలో చెప్పినట్టు కాదా? వేదము శివుణ్ణి అంగీకరించనట్ట? ఏం మాట్లాడుతున్నారు అసలు? మొన్న ఆ మధ్య ఒక ప్రబుద్ధుడు ఒక వీడియో చేశాడు. అసలు ఈ వైష్ణవం ఎటుపోతుందో అర్థం కావడం లేదు. మనకు మతాలు అంటే హిందూ మతము, హిందూ మతము కాదు ఇది హిందూ ధర్మం అంటాం మనము. సరే, మతాల విషయం మాట్లాడుకుంటుంటే కనుక సనాతన ధర్మానికి సంబంధించినటువంటి హిందూ మతము, క్రైస్తవ మతము, బౌద్ధ మతము, మహమ్మదీయ మతం, ఇలా మతాలు ఉన్నాయి కదా. ఇప్పుడు ఆ సోకాల్డ్ వ్యక్తి ఏమంటాడు తన వీడియోలో ఏమంటాడంటే, శ్రీ వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించేటువంటి వారు ధర్మ సందేహాలు అడిగారు, దానికి అతను సమాధానం చెప్తున్నాడు అనమాట. ఏం ధర్మ సందేహాలు అడిగారు అసలు ఆ ప్రబుద్ధులు? అవి వింటే నిజంగా ఒళ్ళంతా కూడా కంపరం లెగుతుంది. వాళ్ళు అడిగినటువంటి ధర్మ సందేహాలు ఏంటి? ఏమండి, వైష్ణవము తీసుకున్నటువంటి వాళ్ళు ఇతర దేవాలయాలకు వెళ్ళవచ్చా? ఇతర దేవతల యొక్క ప్రసాదాలు తీసుకోవచ్చా? ఇతర దేవతల యొక్క జాతరలో ఊరేగింపులో పాల్గొనవచ్చా? ఇవి వాళ్ళు అడిగినటువంటి ధర్మ సందేహాలు. ఎటుపోతుంది చెప్పండి. క్రైస్తవుడు అంటాడు, మేము మా మతంలో ఉన్నాము, మీ దేవుని ప్రసాదాలు తీసుకోమని. మహమ్మదీయులు అంటారు, మాకు అల్లా తప్ప వేరే దేవుడు లేడు కనుక మేము ప్రసాదాలు తీసుకోమని. కొంతమంది మహమ్మదీయులు వినాయక చవితి నవరాత్రుల్లో కూడా పాల్గొని ప్రసాదాలు తీసుకునేటువంటి మహమ్మదీయులు కొంతమంది ఉన్నారు. అలా కొంతమంది క్రైస్తవులు కూడా ఉన్నారు. మరి వీళ్ళు ఇలాంటి ధర్మ సందేహాలు అడుగుతుంటే అసలు వీళ్ళు ఏ మతంలో ఉన్నారు అర్థం కావడం లేదు.